Hi hello friends, welcome to P K Vlogs. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ రోజు అయితే ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా ఈ వీడియోని అయితే మీకు స్టార్ట్ చేశాను. ఈ రోజు వచ్చేసి మా విలేజ్ దగ్గరలో ఉన్న ఆదివాసుల నివాసం ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు చూపించాలనుకుంటున్నాను. వాళ్ళ యొక్క జీవన శైలి ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క ఆ, రోడ్లు, ఇల్లులు, వాళ్ళ యొక్క నివాసం ఎలా ఉంటుంది అనేది చెప్పి మీకు చూపించాలని చెప్పి ఈ వీడియో స్టార్ట్ చేశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మంచిగా ఉండబోతుందని చెప్పి మీకు నచ్చుతుందని చెప్పి అని అనుకుంటున్నాను. Okay, come on friends. Okay, చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ విలేజ్కి వెళ్ళాలంటే ఇలా ఉంటుంది. వాళ్ళు డైలీ ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు నడుచుకుంటూ రావాలి ఈ ప్రదేశం నుంచి. ఏదైనా వెహికల్ రావాలి అన్నా చాలా ఇబ్బందితో కూడుకున్న దారులు అయితే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక పెద్ద వాగు అయితే ఉంది. ఆదివాసులు ఇటువైపు రావాలి అంటే చాలా కష్టంతో కూడుకున్నది. ఈ వా ఒకవేళ ఈ వర్షం ఫుల్గా పడితే ఈ వాగు అనేది ఫుల్గా అవుతుంది. బైక్ రావాలన్నా ఎవరైనా మనుషులు రావాలన్నా చాలా ఇబ్బందితో కూడుకున్న వ్యవహారం ఇక్కడైతే. చూడండి ఫ్రెండ్స్, వాగైతే ఎంత ఫ్లోటింగ్గా వస్తున్నాయి వాటర్. అటు పోవడానికి అయితే అసలు లేదు ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ రైట్ తీసుకుంటున్నాం, కొంచెం ఇటు నుంచి అయితే బోనిస్తున్నాం. బైక్ అయితే చాలా బైక్ ఆగిపోయింది ఫ్రెండ్స్. అమ్మా, బైక్ డ్రైవింగ్ చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. అమ్మా, ఇది మరీ ఘోరం ఫ్రెండ్స్. అబ్బో, కింద పడితే ఘోరంగా ఉంటది ఇక్కడ పొజిషన్. సిచ్యువేషన్ మరీ క్రిటికల్ గా ఉంది ఇక్కడ బైక్ పోవడానికి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి నన్ను. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చూడండి ఫ్రెండ్స్, రోడ్లు అయితే ఎలా ఉన్నాయో. ఇటు పైనుంచేనా చిన్న దారి మీద నుంచి బైక్ పోనిస్తున్నాను.
No, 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 no.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత రోడ్డు అయితే మరీ ఘోరంగా ఉంది ఇటు. చాలా వరకు మస్తు ఇబ్బంది పడుతున్నాను డ్రైవింగ్ చేయడానికి. పంది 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 ఫ్రెండ్స్, అడిగి పంది చూసారు కదా ఫ్రెండ్స్, అడిగి పందిని అయితే చూసాం మనం ఇప్పుడే. ఆల్మోస్ట్ ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్.
కుర్రోడు బాగున్నాడు.
ఎంట్రీ తోటే ఒక ట్రైబల్ బాబు అయితే మనకి దర్శనం ఇచ్చాడు.
Welcome చేస్తాడు.
పందులు ఉన్నాయి ఇక్కడ
అందరు కనిపిస్తారు.
చూడండి ఫ్రెండ్స్. బుక్స్ అది ఇక్కడ వచ్చేసి ఏదో హాయిగానే బుక్స్ అండ్ పిల్లలు కనుక ఆడుకోవడానికి.
ఇంటికి వచ్చాము.
ఇక్కడైతే మాకు తెలిసిన అతను ఒక అతను ఉన్నాడు ఫ్రెండ్ లాగా. అతను ఇక్కడ నివాసం కొనసాగిస్తున్నాడు ట్రైబల్స్ తోటి. మేము వాళ్ళ ఇంటికైతే వచ్చాము ప్రజెంట్. ఇదైతే మా ఫ్రెండ్ ఇది ఫ్రెండ్స్ ఇల్లు. ఇక్కడే ఉంటున్నాడు అతను, ఆదివాసులతో నివాసం ఉంటున్నాడు. ఇల్లు అయితే మంచి అట్రాక్టివ్ కట్టుకున్నాడు, ఎందుకంటే మన దగ్గర నుంచి వచ్చిన అబ్బాయి కాబట్టి అట్రాక్టివ్గా ఉంది ఇల్లు. ఇదంతా మట్టి ఫ్రెండ్స్, సిమెంట్ అయితే కాదు, మట్టితో కట్టుకున్న ఇల్లు. ఇక్కడైతే పవర్ సప్లై కూడా లేదు ఫ్రెండ్స్, ఓన్లీ బయట నుంచి వచ్చే గాలితో నివాసం సాగిస్తున్నారు ఇల్లు. ఎలాంటి పవర్ సప్లై అయితే లేదు. దోమతెరలు వీటితోటే బతుకుతున్నారు. దోమలు మాక్సిమం ఉంటాయి, మీకు కూడా తెలుసు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కోళ్ళను కూడా పెంచుతున్నాడు మావాడు, పందెం కోళ్ళు. వాటి కోసం సపరేట్ జాలి అయితే తయారు చేశాడు. తెలుగు వచ్చా? వచ్చా? స్కూల్కి వెళ్ళట్లే?
వెళ్తున్నా.
ఎక్కడ స్కూల్? ఎక్కడ మీది స్కూల్? ఎక్కడ వెళ్ళట్లే స్కూల్కి? ఎక్కడ స్కూల్? ఎక్కడ మీది?
నర్సంపేట.
నర్సంపేట. నర్సంపేట ఎక్కడ?
అటు చాలా దూరం ఉంది,
నడుచుకుంటూ వెళ్తారా మీరు రోజు? నడుచుకుంటూ వెళ్తారా? రా సైకిల్ మీద అట్లాంటివి ఏముండవా?
ఒక నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది.
ఏముండవు.
నడుచుకుంటూ వెళ్తారు. అయ్యో, ఈరోజు వెళ్ళలేదా మరి?
వెళ్ళిన.
వెళ్ళొచ్చేసారా? ఎటు వెళ్ళారు మీ అమ్మ నాన్నలు?
వెనక్కి.
పొలానికి వెళ్ళారా? మీరు వెళ్తున్నారా స్కూల్కి? మీరు అక్కడైనా నర్సంపేటనా? తిన్నారా మీరేమన్నా?
తిన్నాను తిన్నాను.
అన్నం తిన్నారా? ఓకే. ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ? మీ అందరు ఇంటి దగ్గర వదిలేసి పేరెంట్స్ అందరూ పనులలోకి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. వీళ్ళకి మొబైల్స్ లాంటివి ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, ఓన్లీ చిన్న చిన్న వస్తువులు ఉంటే చాలు, వాటితోటే ఆడేసుకుంటారు వీళ్ళు. మొబైల్ చూడడం, రీల్స్. చర్చ్ అంట ఫ్రెండ్స్ ఇది, ఈ ఊర్లో ఉన్న చర్చ్. వీళ్ళందరూ ప్రార్థన ఇక్కడే చేసుకుంటారు. ఏంటి బ్రో ఇది?
గారెబద్దలు, ఇప్ప ఇప్ప గింజలు.
ఇప్ప గింజలా? దేనికి యూజ్ అవుతాయి?
ఇప్ప నూనె.
ఇప్ప నూనె.
హాయ్ చెప్పు. ఇదైతే కట్టెలతో ఉంది ఫ్రెండ్స్, మరీ ఘోరంగా ఇల్లు. చెట్లకి భలే చేశారు ఇక్కడ. పొల్యూషన్ అనేది ఉండదు ఫ్రెండ్స్. చాలా వరకు న్యాచురల్ ఎయిర్ని అయితే ఆస్వాదిస్తారు వీళ్ళు. ఇక్కడ ఇల్లు చూడండి ఎలా ఉందో.
పైన కళ్ళు కళ్ళు వాళ్ళే తీసుకుంటారు సొంతంగా ఎవరికి వాళ్ళు.
తాటి చెట్టు కళ్ళు బాటిల్స్తో చేస్తున్నారు.
ఇది ఇది వర్షాకాలం ఇప్పుడు తీయరండి.
ప్రజెంట్ అయితే ఊర్లో ఎవరు లేరు ఫ్రెండ్స్, అందరు పొలాలకైతే వెళ్ళిపోయారు మ్యాక్సిమం.
ఏంటంటే ఉన్నత వాదకు ఏదో రాసిరు కదా,
మా ఫ్రెండ్స్ అక్కడ కొటేషన్ ఏదో డీప్గా చదువుతున్నాడు, ఏంటనేది చూపిస్తాను.
అది నాకే అర్థం కావట్లేదు. అది తెలియగా కానీ నాకు అర్థం కావట్లేదు. ఇదేంటో మీకు తెలిస్తే మీకు చెప్పండి అని చెప్పు, నాకు అర్థం కావట్లేదు.
ఉన్నంత వరకు అమ్మ ఉన్న ప్రేమ అక్క అన్న అని ఉంది ఫ్రెండ్స్.
బొలారాలు దొరుకుతారా?
ఇదే ఫ్రెండ్స్ ఈ ఊర్లో ఉన్న సోలార్ జంక్షన్. ఇక్కడ నుంచే ఊర్లో కొన్ని ఇళ్ళకైతే కరెంట్ సప్లై అయితే జరుగుతుంది. ఇది కూడా రీసెంట్గా చేశారంట ఇంప్లిమెంటేషన్. కొన్ని ఇళ్ళకే సప్లై జరుగుతుందంట ఫ్రెండ్స్, కొన్ని ఇళ్ళకి అసలే లేదంట. చూసారు కదా,
అది ఆగి చూస్తుంది కదా.
మిషన్ భగీరథ ప్రాజెక్ట్ నుంచి వచ్చిన ఒక వాటర్ ట్యాంక్ అంట ఫ్రెండ్స్. ప్రజెంట్ ఇది కూడా వర్కింగ్లో లేదంట. సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉంది దీనికి, వాటర్ సప్లై అయితే జరగట్లేదు.
ఏదో ఒక మంచిగా ఉండేది కానీ పడేసుకోలే వాళ్ళు.
ఇవాళ ఆదివాసీ దినోత్సవంగా మీది, మరి అందరూ పండగలు చేస్తారు, మీరు చేయట్లేదేంది?
ఇవాళ పండగ
కానీ కొంతమంది పోయారు ఇక్కడ ఈ మాలగుడి.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఇవాళ.
చిన్న అదే ఆ ఊరు ఉంది మాలగూడెం అక్కడ సింగ.
ఎట్లుంటుంది మీది నివాసం ఇక్కడ? మంచిగా ఉంటుందా ఇక్కడ మీకు?
మాకు మంచిగా ఉన్నాయి కానీ దీనికి కరెంట్ లేక రోడ్లు లేక ఇది బంది
అవునా.
కరెంట్ లేదు,
కరెంటు సోలార్ ఉందిగా,
రద్దు అయిపోయింది. లేదు,
పని చేయట్లేదా? నీళ్ళు నీళ్ళు
వాటర్ నీళ్ళు
నీళ్ళు పని చేయట్లే, ఏమీ పని చేయట్లే.
ఏది పని చేయట్లే.
ఏం పని చేయట్లేదు.
ఇతనైతే ఈ ఊర్లో ఉన్న దాంట్లో పెద్ద మనిషి అంట. కొంచెం ఏమున్నా ఇతని దగ్గర జరుగుతాయి, ఇతని దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు బాధలు ఏమన్నా ఉంటే.
వంద ఇల్లులు ఉంటాయి.
చెప్పండి మీరు, ఎలా ఉంది ఇక్కడ మీకు?
ఇక్కడ మాకి మా ఊరైతే మంచిగా ఉంది, ఊరైతే మంచిగా ఉంది. నీళ్ళు లేదు, కరెంట్ లేదు, రోడ్ లేదు.
ఓకే,
దీని గురించి బంద్ మా ఎవరికి ఒక్కడ పోతే కూడా పట్టించుకోలేదు, పట్టించుకోలేదు.
పట్టించుకోవట్లేదు.
ఇదే బంద్ ఉంది. ఇది చోటు కూడా మంచిగా ఉంది కానీ ఇవే మూడు మాకు కలిసి రావట్లే ఉన్నాయి.
మూడు ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. రోడ్లు ఒకటి, నీళ్ళ సప్లై, కరెంటు.
సరే.
కరెంటు అంతే.
మిగిలిందంతా బాగుంది. స్కూల్ లేదా ఈ ఊర్లో?
ఈ స్కూల్లో లేదు, మామూలుగా ఈ స్కూల్ ఉంది.
ఎక్కడికి వెళ్ళాలి స్కూల్కి వెళ్ళాలంటే పిల్లలు?
ఈ స్కూల్ ఇప్పుడు ఈ సంవత్సరానికి కొండరకు వెళ్తుంది. ఆ ముందు నుంచి ఇక్కడ ఏదో ఇక్కడ ఏదో ఊరు ఇక్కడ అంజనాపురం,
అంజనాపురం.
ఎన్ని కిలోమీటర్స్?
అంజనాపురం ఆయన వచ్చి ఇక్కడ చదివించిండు సార్, వచ్చి చదివిండు పిల్లగారికి ఏదైనా చేసేటోళ్ళు.
అంజనాపురం నుండి ఒకసారి వచ్చి
ఉహుం.
అక్కడి నుంచి ఇప్పుడు ఆ పెద్ద పిల్లలకి ఆటో పెట్టినాక ఆ సార్ కూడా ఇప్పుడు రావట్లే.
హాస్టల్లో
ఉమ్.
ఇప్పుడు పాలు వెచ్చ నుంచి వచ్చి ఇక్కడ నర్సంపేట అక్కడ పిలుతాడు పిల్లగాడ, అక్కడ పోతాడు.
నర్సంపేట
ఓకే, నర్సంపేట ఎన్ని కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి?
మూడు కిలోమీటర్
మూడు కిలోమీటర్లు
మూడు ఉంటుందా?
ఒకటే
మూడు ఉంటుంది.
మూడు ఉంటుంది.
మూడు ఉంటుందా? నడుచుకుంటే పోవాలా పిల్లలు?
నడుచుకునే పోవాలి.
ఇదే బురదలో
ఇదే బురద మొన్న సేన ఇప్పుడు కొంత నయముంది.
మొత్తం.
ఉమ్. చూసారు కదా ఫ్రెండ్స్, అతనైతే మనతో మా డిస్కస్ చేసిన అతను ఊరికి పెద్ద అంట. ఇక్కడ ఏ గొడవలు జరిగినా ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతాయి సెటిల్మెంట్స్. అతను మనతో కలవడం అనేది ఒక అద్భుతమైన సంఘటన. మనతో అప్పుడే వెళ్తూ వస్తూ ఉంటే అతను కలిశాడు, మాట్లాడాము. ఏంటి ఊరు పరిస్థితులు ఏంటని చెప్పని అడిగితే అతను మూడు ప్రాబ్లమ్స్ అయితే చెప్పాడు. ఆ మూడైతే అతనికి క్లియర్ చేస్తే ఓకే హ్యాపీగా ఉంటారంట. ఇక్కడే చాలా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ట్రైబల్స్ యొక్క నివాసం ఎలా ఉంటుంది ఏందని చెప్పి చూపించాను. ఇప్పుడైతే మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం మా విలేజ్కి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఆ ఏరియాకి వెళ్ళి వచ్చేసరికి నా బైక్ అంతా అలా రూపురేఖలు మారిపోయినాయి. చూడండి ఎలా అయిపోయిందో, ఘోరంగా మట్టి పట్టింది. చాలా వరకు సర్వీస్కి ఇవ్వాలి బైక్ని. అటే రా. ఉమ్. ఇటు. కింద దాని కింద. ఉమ్. ఓకే, ఇటు పెట్టు. కదా ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా నా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.